ఫీలింగ్స్ ఒకటి అయిపోయింది, తర్వాత బిహేవియర్ అయిపోయింది, సెన్సరీ ఆర్గాన్స్ అయిపోయింది. అంతేనా? అంతేనా? మూడు అయిపోయింది. యాజ్ పర్ సెన్సరీ ఆర్గాన్స్ మనుషులు ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? Number 1, number 2, number 3. As per feelings మనుషులు ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? Number 1, number 1, number 2, number 3. As per your behaviour మనుషులు ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? Number 1, number 2, number 3. అయిపోయింది. ఇప్పుడు ఈగో, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈగో లేనోడే లేడు సార్. మనుషులు ఎన్ని రకాలు ఉంటాయి అనుకుంటున్నారు, లేనోడే లేడు సార్. లోతుందా లేదా? నేను వాడి గురించి అడగలా, లేనోడి గురించి అడగలా, నీకుందా లేదా అడుగుతున్నా. నీకుందా లేదా? అసలు ఈగో అంటే ఏంటి? ఈగో అంటే ఏంటి?
లేదు.
ఏంటమ్మా? వేరే వాడు చెప్పింది యాక్సెప్ట్ చేయకపోవటం, ఇంకా అహం, ఇంకా
అన్ని నాకు తెలుసు అనుకోవడం. అన్ని నాకు తెలుసు అనుకోవడం.
అన్నీ నాకు తెలుసు అనుకోవటం, ఇంకా నేను చెప్పిందే వినాలి, ఇంకా ఏంటమ్మా?
క్షమించే గుణం లేకపోవడం, యాక్సెప్ట్ చేయడం.
క్షమించే గుణం లేకపోవడమా? ఓకే ఓకే, క్షమించే గుణం లేకపోవడం, ఇంకా
మనకంటే కింది స్థాయి వాళ్ళు.
నాకంటే కింది స్థాయి వాళ్ళని ఒక రకంగా చూడటం, ఇంకా మనకు నచ్చని పని చేసినప్పుడు, ఇంకా ఎన్ని చెప్పారయ్యా, ఒక్క ఈగోకి ఎన్ని మీనింగ్స్ చెప్పారు. సైకాలజీలో కూడా ఇన్ని డెఫినేషన్ లేవు, ఎన్ని డెఫినేషన్ చెప్పారయ్యా మీరు సైకాలజీలో. ఈగో అంటే ego is nothing but state of your thought. నేను ఉదయం నిన్నటి నుంచి చెప్తా ఉన్నా, అన్ని ఎక్కడ తీసుకొస్తున్నా? లాస్ట్ ఎక్కడ తీసుకొస్తున్నా? ఇది కూడా నీ థాటే. బుద్ధుడు చెప్తాడు, మనస్సు, బుద్ధి, చంచలత్వం, అహంకారం, ప్రవర్తన, భావోద్వేగాలు ఇవన్నీ ఒకటే, అది నీ ఆలోచనే.
ఈగో కూడా ఆలోచనే. నీ ఈగో ప్రకారం యాజ్ పర్ సైకాలజీ మనుషులు మూడు రకాల ఈగోలు ఉంటాయి. యాజ్ పర్ సైకాలజీ మనుషులు మూడు రకాల ఈగోలతో ఉంటారు. ఒకటి పేరెంటల్ ఈగో మనుషులు, ఒకటి పేరెంటల్ ఈగో, రెండు అడల్ట్ ఈగో, మూడు చైల్డ్ ఈగో. ఒకటి పేరెంటల్ ఈగో, రెండు అడల్ట్ ఈగో, మూడు చైల్డ్ ఈగో. ఇప్పుడు మనం నేర్చుకుంటున్నటువంటి అంశం ఏంటంటే రెండే రెండు అంశాలు. మనం ఈ వర్క్షాప్లో మనం నేర్చుకుంది ఏంటంటే మనిషి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలా, మనిషి గెలవాలా. ప్రపంచ విజేతలు రెండే రెండు రకాలు. ఒకటి యుద్ధం చేసి గెలిచిన వాళ్ళు, రెండు జనాన్ని కలుపుకుపోయి గెలిచిన వాళ్ళు. ఏ పేరు పెట్టాం? ఇంక్లూజివ్నెస్. జనాన్ని కలుపుకుపోయి ఇంక్లూజివ్నెస్ తో ఈ సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిన మనుషులే ఎక్కువ. యుద్ధాలు చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తెచ్చారు, మిగతా వాళ్ళని చావగొట్టారు. ఇప్పుడు యుద్ధాలు చేసే పరిస్థితి లేదు, ఎక్కడో చంపుకుంటున్నారు, వాళ్ళందరూ మిగతా జనం తిడుతున్నారు, యుద్ధం అంటేనే భయపడుతున్నారు. రీసెంట్ గా ఒక నోబెల్ ప్రైజ్ విన్నర్ అన్నాడు, రాళ్లు పెట్టి కొట్టుకునే పరిస్థితి ఉంటది. మూడో ప్రపంచ యుద్ధంలో కరెక్ట్ గా ఆయుధాలు మొత్తం వాడితే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 700 కోట్ల జనాభా భూస్థాపితం అయిపోయి మళ్ళీ జనాభా పుట్టి నాలుగో ప్రపంచ యుద్ధం రాళ్లతో కొట్టుకుంటారు. అంత డేంజరస్ గా ఉంటది మూడో ప్రపంచ యుద్ధం. అందుకనే సీరియస్ గా చెప్తున్నారు ప్రపంచం మేధావులు, యుద్ధం ఆపేయండిరా బాబు, యుద్ధం ఆపేయండిరా బాబు. యుద్ధాన్ని ఆపగలిగిన ఏకైక థీరీ ఏంటంటే ఇంక్లూజివ్నెస్సే. మనిషి గెలవడానికి వీలైనటువంటి పవర్ఫుల్ సూత్రం ఏంటంటే ఇంక్లూజివ్నెస్సే. ఎంత సబ్జెక్ట్ ఉన్నోళ్ళైనా కారణం ఏంటంటే ఇంక్లూజివ్నెస్ లేకపోవడమే. ప్రోడక్ట్లో చాలా దమ్ముంటది, నీ ఆలోచనలు చాలా దమ్ముంటది. నీ ఆలోచనని మార్కెటింగ్ చేయటం, నీ ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేయటం, నీకున్న తెలివితేటల్ని మార్కెటింగ్ చేసుకోవడం, నిన్ను నీవు మార్కెటింగ్ చేసుకోవడం. నిన్ను నీవు మార్కెటింగ్ చేసుకోవాలన్నా కూడా నీ దగ్గర ఇంక్లూజివ్నెస్ ఉండాల్సిందే. ఎడారంగా అటువంటి లక్షణాలు ఒక 20 తేల్చినారు. మనం ఒక 6-7 నేర్చుకుందాం అనుకున్నాం, 3 అయిపోయినాయి, ఇది నాలుగోది ఈగో. ఈ ఈగో, నీ ఈగో ఎట్టి పరిస్థితుల్లో అడల్ట్ ఈగోతో ఉండాలి. యాజ్ పర్ సైకాలజీ మనుషులు మూడు రకాల ఈగోలు ఉంటాయి. ఒకటి పేరెంటల్ ఈగో, రెండు అడల్ట్ ఈగో, మూడు నీకు అడల్ట్ ఈగో ఉంటే నువ్వు ఎక్కడైనా గట్టిని కాగలవు. Adult ego is the powerful.
క్యారెక్టర్ అన్నమాట. ఓకే, ఇప్పుడు పేరెంటల్ ఈగో అంటే ఏంటి, అడల్ట్ ఈగో అంటే ఏంటి, చైల్డ్ ఈగో అంటే ఏంటి? ఈగో అంటే చాలా డెఫినేషన్ చెప్పండి, రైట్ రాంగో తెలుసుకోండి. As per psychology, ego is nothing but state of thought. నీ థాట్ బట్టి ప్రకారం, నీ థాట్ లో ఉన్న ఈగో ప్రకారం నీ భాష బయటకు వస్తుంది. అంటే నువ్వు మాట్లాడే భాష ప్రకారం నీ ఏ ఈగో చెప్పచ్చు. నువ్వు మాట్లాడే భాష ప్రకారం నువ్వు ఏ ఈగోనో చెప్పచ్చు. నువ్వు మాట్లాడే భాష నీ ఈగోని తెలియచేస్తుంది. యాజ్ పర్ your communication వస్తుంది. నువ్వు మాట్లాడే భాష ప్రకారం నువ్వు సింపథెటికా, ఎంపథెటికా, ఎపథెటికా, విటీనా తెలుసుకోవాలి. నువ్వు మాట్లాడే భాష ప్రకారం, నువ్వు చూసే చూపు ప్రకారం, నువ్వు చేసే పని ప్రకారం నీది ఏ బిహేవియరో తెలుసుకోవాలి. నువ్వు నీ సెన్సరీ ఆర్గాన్స్ లో ఏ సెన్సరీ ఆర్గాన్ డెవలప్ అవుతుంది, ఏ సెన్సరీ ఆర్గాన్ డామినేట్ చేస్తుందో కూడా అర్థమైపోద్ది. ఈగోలో ఎక్కడ గందరగోళం ఉందో తెలుసుకోవాలనుకుంటే నీ ఈగోలో, యాజ్ పర్ your ego, మనుషులు మూడు రకాలు: parental, adult, child. Adult ego అంటే ఏంటి, చైల్డ్ ఈగో అంటే ఏంటి మీకు అర్థం కావాలా? నీ భాష ప్రకారమే అర్థమవుద్దని చెప్పినా నేను. ఎడరంగా చిన్న ఒకటి రెండు స్టోరీ చెప్తాను, దానిలో మీకు అర్థమైపోద్ది. సపోజ్ మీరు ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళారు, లేదా ఒక సినిమాకి వెళ్ళారు, లేదా ఒక ఫంక్షన్కి వెళ్ళారు, ఎక్కడికైనా వెళ్ళారు. సపోజ్ ఒక హోటల్కి వెళ్ళారు, మీ ఫ్యామిలీ మొత్తం ఒక హోటల్కి వెళ్ళారు. ఇది నీ ఫ్యామిలీ వెళ్ళి కూర్చున్నారు. కూర్చోగానే ఎవరు వస్తారు? నువ్వు కూర్చున్నారు మీరు, వెయిటర్ వచ్చినాడు. వెయిటర్ వస్తే ఆ ఆర్డర్ ఇచ్చే ఆయన ఈగో గురించి చెప్తున్నా. నాలుగు కాఫీ తీసుకురావయా అన్నావు. కాఫీ లేవండి అన్నాడు వాడు. ఎవరు? వెయిటర్. నాలుగు కాఫీ తీసుకురావయా అన్నావు, లేవండి అన్నాడు. నీ ఈగో పేరెంటల్ ఈగో అయితే వెంటనే నీకు వచ్చే ఆన్సర్ ఏంటంటే, వాడికెళ్ళి చూసి సీరియస్గా పేరెంటల్ ఈగో ఉండేవాడు మాట్లాడే భాష ఏంటంటే, కాఫీ కూడా లేకుండా హోటల్ ఎందుకు పెట్టారా అంటాడు. ఎందుకంటే వెయిటర్ అంటే చాలా ఈజీ. వెయిటర్ అంటే వాడు చిన్నగా దానిలో పనిచేసేవాడని అర్థం, అంతేనా? ఓనర్ కాదు వాడు. వాడు ఓనర్ అయితే మళ్ళీ వేరుగా మాట్లాడతాడు. ఇతను. వాడు కాఫీ లేవయ్యా అన్నాడు. వెంటనే ఇతని భాష ఏమొస్తుందంటే బయటికి, కాఫీ కూడా లేకుండా హోటల్ ఎందుకు పెట్టావరా అని అంటాడు. వాడు కూడా పేరెంటల్ ఈగో అనుకో, వాడు ఒక్కసారి సీరియస్గా ఇటు చూస్తాడు.
బహు తాగేవులేయ్యా నువ్వు అంటాడు. ఏమన్నావురా అంటాడు. 5 నిమిషాల్లో వీళ్ళిద్దరు డిష్కు డిష్కు కొట్టుకుంటుంటారు. పక్కనే వీళ్ళ ఆవిడ ఉంటది, ఆమె చైల్డ్ ఈగో. ఎందుకండి వాడితో అది ఇట్లా లాగుతుంటుంది. ఈడేమో పేరెంటల్ ఈగో, ఈమెమో చైల్డ్ ఈగో. వద్దులేండి వదిలిపెట్టేయండి అంటుంటది. ఏమో ఏం వదిలిపెట్టేయండి అనగా నువ్వు అంటుంటాడు వీడు. వీడు పేరెంటల్ ఈగో, వీడు ఆగడు ఇంకా, వీడి ఎమోషన్స్ కంట్రోల్ కావు. That is parental ego. అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? వెంటనే రెస్పాండ్ అవుతాడు వీడు, వెంటనే రియాక్ట్ అయిపోతాడు, ఆగడు అసలు. అండి లోపల ఉన్నది ఆగదు. అది కూడా ఎదుటి మనిషి ఆశించిన భాష అవదు, ఎదుటి మనిషిని హత్య చేసే భాష అయింది. బస్సు ఎక్కుతాడు, ఫుల్లుగా కలిసి ఉంటుంది. పొరపాటున ఎవడన్నా తగిలాడు, ఏందే తగులుతావా అంటాడు. వాడు కూడా పేరెంట్లు నువ్వే తగిలావు అంటాడు. వీళ్ళిద్దరు బస్సు దిగిందా డిష్యూ డిష్యమే. చూశారు లేదు మీరు? చాలా మందిని చూసింటారు. బండి మీద పోతుంటాడు, మోటార్ సైకిల్ మీద, సప్పని ఈయన్ని క్రాస్ చేసి ఒక పిల్లోడు ముందుకు పోతుంటాడు. ఈడు బండి మీదే ఉండి అరే ఇంటి దగ్గర చెప్పొచ్చావా అంటుంటాడు. వాడు కూడా పేరెంట్లు నువ్వు చెప్పొచ్చావా అంటాడు. ఇక్కడ బండి ఆపి ఇద్దరు అరుచుకుంటుంటారు. రైటా రాంగా? రైటా రాంగా? ఎన్ని తగాదాలు ఉంటాయో బజార్లో, 2 నిమిషాల్లో తగాదా తెచ్చుకుంటాడు వాడు పేరెంటల్ వాడు. ఎక్కడైనా సమస్య పరిష్కారకుండా చేయాలంటే ఈయన్ని పంపాలి. ఇంకా వాళ్ళిద్దరిని ఎడగొట్టాలంటే ఈయన్ని పంపితే వీడి భాషతో వాడిని ఎడగొట్టి చేసి వచ్చేస్తాడు వాడు. That is parental ego. ఎదుటి మనిషి అసలు ఆశించని భాష మాట్లాడతారు వీళ్ళు, ఎదుటి మనిషిని గౌరవించని భాష మాట్లాడతారు. ఒక్కోడు అక్కడ నిలబడతాడు, ఆ ఫ్యూన్ బయట ఉంటాడు, కలెక్టర్ ఫ్యూను. ఆ కలెక్టర్ ఉన్నాడా వాడు, ఆ ఫ్యూను రోజుకు 100 మందిని చూస్తుంటాడు. వాడికి కూడా పేరెంట్ లీగ్ అనుకో, ఇటు చూస్తుంటాడు పైకి కిందకి, మీరెవరు? కొంతమంది కొంచెం ఎఫెన్స్ ఆడితే నువ్వెవరు, నేనెవరో చెప్పాలా, నువ్వు చెప్తేనే నాకు అర్థమయ్యేది. ఎంత పేరెంట్ ఈగోనే, 5 నిమిషాలు తగాదా. నిజంగా కలెక్టర్ ఫ్రెండ్ అనుకో, లోపల పోయి చెప్తాడు మీ ఫ్యూను పెద్ద హెడ్ స్ట్రాంగే. ఆ ఫ్యూను కలెక్టర్ దగ్గర ఏమో చాలా వినయంగా ఉంటాడు. రైటా రాంగా? అతనికి అర్థం కాదు. దేశంలోకి పోకపోవడానికి కారణం ఈ దేశంలో ఉన్న 70% చైల్డ్ ఈగోతోనే బతుకుతారు. చైల్డ్ ఈగో అంటే తనను తాను విమర్శించుకోవడం. రోడ్డు ఎక్కుతాడు, గుంటూరు బస్సు కోసం చూస్తుంటాడు, అన్ని చిల్లరపేట బస్సులు వస్తుంటాయి. ఇటు పేరెంట్ ఈగో అనుకో, ఈ విజయవాడ బస్సులో ఎటు తెచ్చినారు, వెంటనే పేరెంటల్ ఈగో భాష. ఏ దరిద్రపు నాయలు వస్తాయి, చిల్లరపేట బస్సుల కోసం నిలబడితే విజయవాడ వస్తాయి. ఎప్పుడు ఇంతే, ఇది నాకే జరిగిద్ది. This is child ego. Child ego వాడు వాళ్ళ ఆవిడ పప్పు ఎక్కువ ఉప్పు ఎక్కువ వేసింది, నా కర్మ నా పాలను పడి తెచ్చింది. ఈ నీడే ఆమెనేమనడు, మళ్ళీ ఆమెననే ధైర్యమే లేదు. నాకు ఎప్పుడు ఇంట్లోకి పోతే పప్పులో ఉప్పు లేని పప్పే.
రైటా రాంగా? This is child ego. రైటా రాంగా? రైటా రాంగా? రంగంలో నువ్వు ఎక్కడ బతకాలన్నా, ఎక్కడ ఇంటర్వ్యూకి పోయినా ఎదుటి మనిషి ఆశించిన భాష మాట్లాడటమే. ఆ కృష్ణయ్య గారికి ఒక కృష్ణయ్య గారు ఆశించిన భాష మాట్లాడమన్నా చెప్పండి. అతను ఒకటి చెప్పినాడు.
నేను మారడానికి కొన్ని సలహాలు చెప్పారు.
రెండు.
సైలెన్స్ ఉండాలి.
ఆ?
ఉండాలి. మారడానికి కొన్ని సూత్రాలు.
రెండు. ఇంకా అసలు డైరెక్ట్ గా అతను ఆశించిన భాష నెంబర్ 1 భాష అనేది లేచి, మేషారు ఈ వయసులో అద్భుతంగా చెప్పారు సార్ మీరు. అతనికి డొపమైన్ రిలీజ్ అవుతా ఉంటది. ఇక మధ్యాహ్నం దాకా అటు ఇటు చూస్తుంటాడు, ఆ అన్నోళ్ళకల్లే చూస్తుంటాడు. రైటా రాంగా? అతను ఆశ నీ చీర భలే ఉందన్నావు అనుకో, బాగుందా, ఇంకా సాయంత్రం దాకా నీకు ఏం చేసి పెట్టాలో చూస్తానే ఉంటది. ఎంత తిక్కలు ఇదే అర్థమై సావదు. అది అనడీడు. ఇటు పేరెంట్ లీగో. ఈడేమంటాడంటే, ఏంది గంగిరెద్దులాగా ఈ చీర, మా అమ్మాయి సెలెక్ట్ చేసుకొని వచ్చి కొనుక్కొని కట్టుకుంటే ఏంది గంగిరెద్దు చీర, గంగిరెద్దు చీర. ఇంకా సాయంత్రం దాకా ఫస్ట్ ఇడికి కాఫీ కూడా ఇది వాడి దగ్గర కూడా రాదు. రైటా రాంగా? ఆమె ఆశించిన భాష ఏంటంటే చీర కట్టుకుంది. రైటా రాంగా? ఒక పిల్లోడు ఏడుస్తా కూర్చున్నాడు, మార్కులు తగ్గి నీ కొడుకు ఎదురు ఏడుస్తా కూర్చున్నాడు. వాడు ఆశించిన భాష ఏంది? నీ పేరెంట్ లీగో అనుకో, ఏందిరా నీ మొహం ఎప్పుడు ఏడుస్తా, నీ మొహం దరిద్రపు మొహం అని, that is parental ego. ఇది చైల్డ్ ఈగో అనుకో, వాడు ఆశించిన భాష ఏంది? వాడి దగ్గరికి వెళ్ళి జస్ట్ అట్లా టచ్ చేసి, ఏంది నాన్న ఏంది ఇట్లా ఏడుస్తా ఉన్నావు, ఏంది రా నాన్న అని ఇట్లా ఒక మాట మాట్లాడితే సప్పని వాడి దగ్గర నుంచి బయటకు వచ్చేస్తుంది. అది వాడు ఆశించిన భాష. That is adult ego.